ప్రపంచ ప్రఖ్యాత రామోజీ ఫిల్మ్ సిటీ పర్యాటకులను ఆకట్టుకునేందుకు కొత్తగా రెండు ప్రాజెక్టులను అందుబాటులోకి తీసుకురానుంది. సందర్శకులకు కొత్త అనుభూతులు పంచేలా గ్లోబల్ టూరిజం విలేజ్, నైట్ సఫారీ ఏర్పాటు చేయనున్నట్లు వెల్లడించింది. ఈ మేరకు తెలంగాణ ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుంది.
హైదరాబాద్ శిల్పారామంలో నిర్వహించిన టూరిజం కాంక్లేవ్లో రామోజీ ఫిలిం సిటీలో కొత్తగా ఏర్పాటు చేయనున్న వివిధ ప్రాజెక్టులకు సంబంధించి ప్రభుత్వంతో ఎంఓయూ కుదుర్చుకుంది. రెండు వేల కోట్ల రూపాయలతో ఏర్పాటు చేయనున్న global tourism village, night safari ప్రాజెక్టులకు సంబంధించిన ఎంఓయూలపై సంతకాలు చేశారు. ఈ కార్యక్రమంలో Ramoji group C M D Kiran, Ramoji film city M D Vijayeshwari, సలహాదారులు సాంబశివరావు పాల్గొన్నారు.
Ramoji Film City is adding few more attractions like Global Village, night safari kind of attractions to the Ramoji Film City with an investment of two thousand crores and with an investment of employment of uh, three thousand people.
పర్యాటక రంగానికి సంబంధించి పలు విభాగాల్లో రామోజీ ఫిలిం సిటీ అవార్డులు అందుకుంది. క్లాసిఫైడ్స్ హోటల్స్ కేటగిరీలో రామోజీ ఫిలిం సిటీలోని Greens Inn Cozy accommodation, best four star hotels కేటగిరీలో రామోజీ ఫిలిం సిటీలోని సితారా హోటల్ అవార్డులు దక్కించుకున్నాయి. ఈ అవార్డులను రామోజీ ఫిలిం గ్రూప్ ఉన్నతోద్యోగులు విపిన్ సింఘాల్, ఎస్బీఆర్ ప్రసాద్, సోవన్ మిశ్రా, జాఫర్లు అందుకున్నారు.
Sitara Ramoji Film City. Best four-star hotel. The award goes to Sitara Ramoji Film City. Would like to invite uh, Greens Inn Cozy Accommodation, Ramoji Film City. Greens Inn Cozy Accommodation, Ramoji Film City.